ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు, పనిచేస్తున్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలం నుండి 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా విభజన చేసిన తర్వాత కూడా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఆనాటి నుండి ఇప్పటి వరకు రాయలసీమ వాసిగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ రాయలసీమకు, అటు పూర్వపు కడప జిల్లాకు, అంటే ఉమ్మడి కడప జిల్లాకు, మొత్తంగా చూస్తే రాయలసీమ ప్రాంతానికి కూడా ఎలాంటి అభివృద్ధి చేయలేదు. రాయలసీమ వాసి అయి ఉండి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ, స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అభివృద్ధి చేయలేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. అయితే రాయలసీమ నుండి ప్రజల ఓట్లు పొందడం, స్వప్రయోజనాల కోసం, స్వార్థం కోసం, ఆశ్రిత పక్షపాతం కోసం కేవలం వ్యక్తిగత ఎజెండానే అమలు చేసుకుంటూ రాయలసీమ వాసిగా ఉండి ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేశారే కానీ కడప జిల్లాను కానీ, చిత్తూరు జిల్లాను కానీ, అప్పటి జిల్లాలను, అనంతపురం జిల్లాను కానీ, కర్నూలు జిల్లాను కానీ, ఇలా పూర్వపు జిల్లాలను అభివృద్ధి పరంగా డెవలప్ చేయడం, ప్రాజెక్టులు నిర్మించడం, తాగునీటికి సంబంధించిన జలాశయాలు నిర్మాణం, మొన్న గత ప్రభుత్వ హయాంలో ఇదే అన్నమయ్య జిల్లాలోని రాజంపేట ప్రాంతంలోని అన్నమయ్య ప్రాజెక్టు వరద ఉధృతితో గేట్లు విధ్వంసం కావడం, తద్వారా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించింది. ఈ విధంగా వరదల వల్ల విపత్తు సంభవించినా కూడా భవిష్యత్తులో వాటి నివారణకు కానీ, ఆ నష్టాన్ని పూడ్చడానికి కానీ, బాధితులకు తగిన న్యాయం చేయడంలో, కొత్త ప్రాజెక్టుల రూపకల్పనలో ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ తీసుకున్న చొరవ, కట్టిన కొత్త ప్రాజెక్టులు ఏమీ లేదు. వ్యవసాయ రంగాన్ని అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. ఈ విధంగా రాయలసీమకు, కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లాకు, అన్నమయ్య జిల్లాకు, అనంతపురం జిల్లాకు, కర్నూలు, నంద్యాల జిల్లాలకు ఆయన చేసింది ఏమీ లేదు. దీనికి విరుద్ధంగా రాజకీయ ప్రయోజనం పొందడం కోసం కడప జిల్లాలో మహానాడు అంటూ తెలుగుదేశం పార్టీకి ప్రయోజనం చేకూర్చేందుకు, రాజకీయ లాభం చేకూర్చేందుకు మాత్రమే ఈ మహానాడు నిర్వహిస్తున్నారు. రాయలసీమకు మహామోసం చేసిన వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు. రాయలసీమకు మహామోసం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. రాయలసీమకు మహామోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది. సాగునీరు అందించలేదు, తాగునీరు అందించలేదు, ప్రజల కష్టాలు పట్టించుకోలేదు. కడపలో ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం హయాంలోనే బుగ్గవంక జలప్రలయం 4 సార్లు సంభవించింది. అప్పట్లో కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తీవ్రంగా సంభవించింది. అయినప్పటికీ అప్పట్లో నష్టపరిహారం ఇవ్వడం కానీ, బాధితులను ఆదుకోవడం కానీ, భవిష్యత్తులో బుగ్గవంక జలాశయం ప్రాజెక్టు సామర్థ్యం పెంపు, సాంకేతిక అభివృద్ధి, ఇతరత్రా పనులు కూడా చేయలేదు. అంతేకాకుండా రాయలసీమ లాంటి వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన జిల్లాలు, రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో పూర్తిగా విఫలమైంది కూటమి ప్రభుత్వం, సీఎం చంద్రబాబు నాయుడు. ఇక్కడ కరువు కాటకాలతో విలువల్లాడుతున్న ప్రజలు మరోవైపు, చదువుకున్న యువత ఉపాధి కోసం పొట్ట చేతపట్టుకుని విదేశాలకు వెళ్లడం, ఇతర మహానగరాలకు వెళ్తున్నారు. అటు ఉపాధి కల్పనలో కూడా పూర్తిగా విఫలమయ్యారు. అంతేకాకుండా పరిశ్రమల ఏర్పాటులో కూడా ఎలాంటి చొరవ చూపలేదు. ఏ విధంగా చూసినా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ, ఇప్పటి కూటమి ప్రభుత్వం కానీ పూర్తిగా వైఫల్యం చెందింది. మహానాడు నిర్వహణ ఆ పార్టీ ఎక్కడైనా ఏ పార్టీ అయినా చేసుకోవచ్చు, కానీ సదరు పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కానీ, ఆ వ్యక్తి సీఎం పదవిలో ఉన్నారు కాబట్టి ఆయన కానీ స్థానిక ప్రాంతాలకు, స్థానిక జిల్లాలకు, రాయలసీమలకు ఏమి చేశారనే ప్రశ్న ఉదయిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విభజన చేసిన సమయంలో విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాము, తద్వారా లక్షల కోట్ల ప్యాకేజీ ప్రత్యేకంగా వస్తుంది, తద్వారా రాయలసీమ లాంటి వెనుకబడిన ప్రాంతానికి ఇతర జిల్లాలకు కూడా న్యాయం జరుగుతుంది, అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా మంచి జరుగుతుంది అని ఉన్నప్పటికీ 2014 నుండి ఇప్పటి వరకు అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధించడంలో ఉద్దేశపూర్వకంగా ఆ విషయాన్ని కానీ, ఆ వ్యవహారాన్ని కానీ, ప్రత్యేక హోదా సాధనలో కానీ పూర్తిగా పక్కన పెట్టారు. కేవలం రాజకీయాల కోసం, వ్యక్తిగత స్వార్థ కోసం మాత్రమే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేస్తుందే తప్ప వేరే ఏ ఇతర ప్రజల కోసం కానీ, రాష్ట్రాభివృద్ధి కోసం కానీ పనిచేయడం లేదు. రాయలసీమ కోసం అయితే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదు. కేవలం మహానాడు అనేది ఒక రాజకీయ ప్రయోజనంగా ఆయన చేస్తున్నారే తప్ప రాయలసీమ వాసిగా అయి ఉండి ఈ ప్రాంతానికి తీరని ద్రోహం చేశారు, మోసం చేస్తున్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం రాయలసీమ లాంటి వెనుకబడిన ప్రాంతాలు, జిల్లాల అభివృద్ధికి కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.